గ్రామీణ ప్రాంతాల్లో సామాన్య ప్రజలు రోజంతా కష్టపడి కాసింత శారీరక ఉపశమనం కోసం కళ్ళు సేవిస్తుంటారు. కానీ కళ్ళు వ్యాపారస్తులు మాత్రం చెట్లకు గీసిన కళ్ళు విక్రయించకుండా కృత్రిమ కళ్ళు విక్రయించడంతో ప్రజలకు అది క్రమంగా వ్యసనంగా మారి ఒక్కరోజు కృత్రిమ కళ్ళు లేకపోయినా విస్తారంగా ప్రవర్తిస్తున్నారు. దీనినే ఆసరాగా చేసుకున్న కల్తీ కళ్ళు వ్యాపారస్తులు ఆగడాలలో వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో కల్తీ కళ్ళు వ్యాపారానికి అడ్డు అదుపు లేకపోవడంతో వారి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగుతోందని చెప్పవచ్చు. ఆబ్కారీ శాఖ అధికారులు ఈత చెట్లు, తాటి చెట్ల నుంచి గీసిన కళ్ళును విక్రయించేందుకు గౌడన్నలకు 2 రకాల లైసెన్సులు జారీ చేస్తారు. పరిగి నియోజకవర్గ పరిధిలోని పరిగి మండలంలో 37 గ్రామ పంచాయతీలకు 12, దోమ మండల పరిధిలో 36 గ్రామాలకు 13, కుల్కచర్ల మండలంలో 35 గ్రామాలు ఉండగా 14, చౌడాపూర్ 12 గ్రామాలకు 8 టీఎఫ్టీ లైసెన్సులు ఉన్నాయి. అలాగే పరిగి ఆబ్కారీ శాఖ పరిధిలో 8 టీసీఎస్ లైసెన్సులు ఉన్నాయి. కానీ లైసెన్సులు ఉండేది ఒకరికి, కళ్ళు విక్రయాలు చేసుకునేది మరొకరు. గౌడన్నల లైసెన్సులకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇచ్చేందుకు ఆ శాఖ అధికారులు విముఖత చూపుతున్నారు. లైసెన్సులు లేని పల్లెల్లో కూడా వారు విచ్చలవిడిగా కల్తీ కళ్ళు విక్రయిస్తూ కొనసాగిస్తున్న సంబంధిత అధికారులు మాత్రం మామూలు మత్తులో అవేవి పట్టించుకోరు. ఇదే అదునుగా భావించిన గౌడన్నలు తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఏ ఊరికి లైసెన్సు లేదో ఆ ఊరికి తనంతే తాను కళ్ళు దందా కొనసాగిస్తూ అటు పోటీ పడి మరి కల్తీ కళ్ళు విక్రయిస్తూ కొనసాగిస్తున్న సామాన్య ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. సంబంధిత అధికారులు మాత్రం కన్నెత్తి చూసిన దాఖలాలే లేవని విమర్శలు బహాటంలో వినిపిస్తున్నాయి. అనుమతుల పేరుతో గౌడన్నలు ఈత, తాటి చెట్లను కళ్ళు గీయకుండానే కృత్రిమ కళ్ళు తయారు చేసి చెట్లు కళ్ళు అంటూ విక్రయాలు కొనసాగిస్తున్నారు. గౌడన్నలు కృత్రిమ కళ్ళు తయారీలో క్లోరల్ హైడ్రేట్, డైజీపాము, సల్ఫర్ ఆక్సైడు, నురుగు, వాసన కోసం మిరప పిండితో పాటు మత్తు కోసం డీసీని ఉపయోగించి కృత్రిమ కళ్ళు తయారు చేస్తారు. మత్తు కోసం ఉపయోగించే డీసీని మోతాదుకు మించి వాడితే సేవించిన వారు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం కూడా లేకపోలేదు. మత్తు కోసం వాడేని వీరు ఎక్కడ నుంచి తెప్పించుకుంటారో కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి నెలకొంది.
ఇవాళ పరిగి నియోజకవర్గంలో దోమ, కులకచర్ల, కోడూరు కావచ్చు, పరిగి కావచ్చు, కళ్ళు దుకాణాలు విచ్చలవిడిగా ఉన్నాయి. కొన్నిటికి లైసెన్స్ ఉన్నాయి, కొన్నిటికి లైసెన్స్ కూడా లేవు. లైసెన్స్ లేకపోయినా కూడా కొన్ని విలేజ్లో కళ్ళు దుకాణాలు నడుస్తున్నాయి. అట్లాగే ఒక లైసెన్స్ రావాలంటే మినిమం ఒక 100 చెట్లు ఈత చెట్లు ఉండాలి. అది ఎక్కడ కూడా చూపెట్టకుండా లైసెన్స్ పొందుతున్నారు. కొన్ని విలేజ్లో లైసెన్స్ కూడా లేవు, అయినా వాళ్ళు అమ్ముతున్నారు విచ్చలవిడిగా. దీన్ని కళ్ళు ఒక 2 రోజులు తాగకపోతే ప్రజలు మెంటల్గా ప్రిపేర్ అయ్యి రోగాల పాల్పడి హాస్పిటల్ పాలవుతున్నారు. దీనికి ప్రభుత్వ అధికారులు కానీ ఎక్సైజ్ అధికారులు స్పందించి దీనికి.
కళ్ళు విక్రయాలు కొనసాగించాలంటే మొదటగా ఆబ్కారీ శాఖ నుంచి ప్రభుత్వం జారీ చేసిన లైసెన్సులు ఉంటేనే ఆ వ్యక్తి కానీ ఆ సంఘం ఎన్నుకున్న సభ్యుడు ఒక ఊరిలో కానీ ఓ కౌంటర్లో ఈత తాటి చెట్లకు గీసిన కళ్ళును విక్రయించాలి. కానీ సంబంధిత అధికారులు మామూళ్లకు అలవాటు పడటంతో నెలకు ఓ దుకాణానికి ఇంత అన్న లేకున్నా గౌడన్నలు వారికి ముడుపుల రూపంలో అందించడంతో ఓ ఊరికి ఒక వ్యక్తి తీసుకున్న లైసెన్సుతో 4 ఊర్లలో నలుగురిని పెట్టుకుని 4 దుకాణాలు ప్రారంభించినా ఎక్కడైనా కల్తీ కళ్ళు విక్రయాలు కొనసాగిస్తున్నా ఆబ్కారీ శాఖ అధికారులు మాత్రం అటువైపు కన్నెత్తి చూసిన దాఖలాలే లేవని విమర్శలు బాహాటంగానే వినిపిస్తున్నాయి. కల్తీ కళ్ళు సేవించడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవడం, మరికొందరు మృతితో వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. గతేడాది పురపాలక పరిధిలో మార్కెట్ యార్డు సమీపంలో నిర్వహిస్తున్న కళ్ళు దుకాణా సముదాయంలో కృత్రిమ కళ్ళు సేవించి రామచంద్రయ్య అనే మున్సిపల్ కార్మికుడు అస్తవ్యస్తతకు గురై అక్కడికక్కడే మృతి చెందాడు. దీంతో వారి కుటుంబం రోడ్డున పడింది. కార్మికుడు మృతితో తోటి కార్మికులు మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని పరిగి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర రోడ్డుపై నిరసన చేపట్టారు. కల్తీ కళ్ళుకు బానిసైన వారు ఒక్కరోజు కళ్ళు లేకపోయినా వింత చేష్టలు చేస్తుంటారు. గతంలో కరోనా సమయంలో కళ్ళు దొరకక కొందరు వింతగా ప్రవర్తించగా మరికొందరు మతిస్థిమితం కోల్పోయి తమ గ్రామాలకు వదిలి ఎక్కడెక్కడికో వెళ్లే సందర్భాలు లేకపోలేదు. కృత్రిమ కళ్ళు విక్రయాలపై సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి చట్టపరమైన చర్యలు చేపట్టి సామాన్య ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని నియోజకవర్గ ప్రజలు, పలువురు మేధావులు కోరుతున్నారు.
నియోజకవర్గంలో ఎక్కువ ప్రతి గ్రామంలో కూడా నియోజకవర్గంలో మందు కళ్ళు చలామణి అవుతున్నది. ఆ మందు కళ్ళు వలన ప్రజలు తాగడం వలన ప్రజలకు లేని ఇబ్బందులు, పెద్ద రోగాల బారిన పడుతున్నారు. తాగి ఎక్కడ పోతున్నారో తెలియదు. ఒక్క లైసెన్స్ ఉంటుంది.
లైసెన్సుదారునికి ఆ ఒక్క లైసెన్స్ మీద 4 గ్రామాలను అమ్ముకుంటున్నాడు. అది ఎట్లా అంటే పూర్వం ఉన్న కళ్ళు ఎట్లుండే అంటే ఇంత చెట్టు కళ్ళు ఉంటుండే, చెట్లకి వెళ్ళి గీరుకొచ్చి అది ఇల్చి కొంచెం నీళ్లు కలిపి అది తయారు చేస్తుంది. ఇప్పటి కళ్ళు మొత్తం నీళ్ళలో మందు కలిపి ఆ మందు కూడా ఏం మందు అనేది కల్తీ మందు తెచ్చి రోగాల బారిన పడుతున్నారు. బాగా లైసెన్స్దారులు ఎక్కువ రూపాయల కోసము ఆ కల్తీ మందు నేసి ఈ జనాన్ని రోగాల బారిన పడేస్తున్నారు. ఎందుకంటే ఉదాహరణ కాలు చేతులు గుంజుకోపోతున్నాయి. కల్తీ కళ్ళు మీద తగిన అధికారులు బాగా చర్య తీసుకొని ఆ కల్తీ కళ్ళును అమ్మకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ఈ మందు కళ్ళును.